పన నియర్ అంటే ఇంతంత కంచెనే ప్రమోషన్లు ఇవాలనే నియర్ లైక్ కదా వొటాలే నియర్ లైక్ కదా వొటాలే కనీశవేత్ర ₹26000 ఇవాలనే ఫేస్ కేలో ఇవాలనే ఫేస్ కేలో అంమజై

నామినే పైస్కేళ్ళుగా ఇవ్వాలని అది కోరుతున్నామని గత ఆరు సంవత్సరాల నుంచి ఇదే ధర్నాలు చేస్తూ ఉన్నాము ఇదే సమ్మె చేస్తూ ఉన్నాము మమ్మల్ని గవర్నమెంట్ ఎవరూ పట్టించుకోలేదు మా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలన్నాము మొన్నటికి మొన్న రాష్ట్రం విడిపోయి కొత్తగా వచ్చిన రాష్ట్రం కూడా తెలంగాణలో పేస్కేళ్ళు అమలు చేసి వాళ్ళకి పేస్కాయలు వేతరణిస్తారు కాబట్టి మాకు కూడా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారు మాకు పేస్కాయలు కేటాయించాలని నామినీగా ఉండే తల్లి తండ్రులు అరవై ఐదేళ్ళు పైబడి మూలను పడి మంచాన పడి ఉన్నారు కాబట్టి వాళ్ళకి మొదలు వాళ్ళ కొడుకులు వాళ్ళ పిల్లలు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకి నామినీగా విఆర్గా గుర్తించి ఉండే వాచ్మెన్ వాచ్మెను అటెండర్ విఆర్ఓ మాకు కేటగిరీ ప్రకారము మా కోటాలో ఎంత మాకు ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆకే రిజర్వేషన్ ప్రకారం మాకు కేటాయించాలని కోరుచున్నామో ఇట్లు కనేకల్ మండలం గ్రామవీహార్య తలారి వనరుస్తాను